Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు కృష్ణాష్టమి స్పెషల్గా అటుకులతో బెల్లం పొంగల్ చూపించబోతున్నాను. ఇది కృష్ణాష్టమి అనే కాదండి, నాలుగో శ్రావణ శుక్రవారం కూడా వస్తుంది కదా, అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఈ ప్రసాదం సింపుల్గా పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో కప్పుడు అటుకులు వేసుకోండి. ఈ అటుకుల్లో వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకుని వాటర్ అన్నీ వంపేసుకోండి. వాటర్ ఏమి ఉండాల్సిన అవసరం లేదు. ఆ తడికి అటుకులు నానిపోతాయండి. ఇలా వాష్ చేసుకున్న అటుకుల మీద మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని వేడి చేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ని తీసుకుని ఫ్రై చేసుకోండి. నేను ఒక ఐదారు జీడిపప్పు, ఒక ఐదారు బాదం పప్పు, ఒక ఏడెనిమిది వరకు కిస్మిస్లు కూడా తీసుకొని వీటిల్ని ఫ్రై చేసుకున్నాను. మీకు ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ నచ్చితే వాటిని కూడా యాడ్ చేసుకొని ఈ నేతిలో ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత నేతితో సహా ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ని పొయ్యి మీద పెట్టుకొని దీంట్లోకి మనం ఒక కప్పు వరకు అటుకులు తీసుకున్నాం కదండి, అదే కప్పుతో అరకప్పు వరకు బెల్లం తీసుకోండి. మీరు తీపి ఎక్కువ తినేవాళ్ళు అనుకోండి, ముప్పావు కప్పు వరకు అయినా తీసుకోవచ్చు. దాంట్లో ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం కరిగేంత వరకు కరిగించుకోండి. బెల్లం కరిగి బాయిల్ అవుతున్నప్పుడు ఒక అరకప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకుని ఉడికించుకోండి. ఈ పచ్చి కొబ్బరిని బెల్లంలో మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇప్పుడు ఒకసారి బెల్లం పాకాన్ని చెక్ చేసుకోండి. పాకం ఏమి రావసరం లేదండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా మనం చేత్తో పట్టుకుంటే కాస్తంత జిగురు జిగురుగా ఆయిలీగా అనిపిస్తుంది. ఆ టైంలో మనం ముందుగానే నానబెట్టుకున్న అటుకులు ఉంటాయి కదండి, ఆ అటుకుల్ని దీంట్లోకి వేసేసుకొని ఈ బెల్లం మొత్తం అటుకులకు పట్టేలాగా ఒక్కసారి కలుపుకోండి. ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, వాటిల్ని నెయ్యితో సహా దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో ఉంచుకొని ఈ బెల్లం పాకం, నెయ్యి ఇవన్నీ అటుకులకు పట్టేలాగా ఒక రెండు నిమిషాల వరకు అటు ఇటు కలుపుకుంటూ ఉడికించుకోండి. ఈ బెల్లం పాకం మొత్తాన్ని అటుకులు అబ్జర్వ్ చేసి పొడి పొడిగా తయారవుతాయండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఇలా రెడీ అయ్యిందంటే మన ప్రసాదం కూడా రెడీ అయిపోయినట్లే. అంతేనండి, సింపుల్గా పది నిమిషాల్లో ఆ భగవంతుడికి నైవేద్యం రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్ చేసుకోండి.